హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. Common facts. Welcome to common facts. అయితే కామన్ ఫ్యాక్ట్స్లో ఈ ఈరోజు మనం చెప్పు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి మనిషికి ఒక సర్టిఫికేట్ అవసరం. సర్టిఫికేట్ ఏంటి, దేనికోసం అనేది మనకి ఈరోజు దాని ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్పుకోవడానికి మనం మీ ముందుకు వచ్చామన్నమాట. చాలామంది పిల్లలు ఇంటర్తోనో డిగ్రీతోనో నార్మల్ టెన్త్ అవగానో లేకపోతే ఇంటర్ పాస్ అవ్వక ఒక సబ్జెక్ట్ ఉండిపోవడమో, ఈ జరిగేదంతా కూడా బ్లాక్ లాక్లు ఉండేటప్పుడు మాత్రమే మనకు చదువు రాదు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూకి వెళ్ళిపోయి చదువుని విడిచిపెట్టేస్తారు. అట్లా చేయకండి. మెయిన్ పాయింట్ ఏంటంటే, ఏదో ఒక సర్టిఫికేట్, ఒక టెక్నికల్ సర్టిఫికేట్ కానీ, లేదు అనుకుంటే ఇంకొక రకమైన సర్టిఫికేట్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ కానీ, ఏదైనా కానీ జాబ్కి అవైలబుల్ అనే ఒక సర్టిఫికేట్ మీరు సంపాదించుకుంటే మీ లైఫ్లో నీ అన్నదమ్ముడు కానీ మీ అమ్మ నాన్న కానీ సపోర్ట్ చేయరేమో కానీ నీ సర్టిఫికేట్ నీకు అన్నం పెడుతుంది. ఫ్రెండ్స్, ఈ విషయం మాత్రం చాలా నొక్కి చెప్పవలసి వస్తుందన్నమాట. నీ చదువే నీకు నీ లైఫ్ని మార్చగలదు. ఇంకో విషయం చెప్పనా, చదువు అంత ఈజీ ఏదీ లేదు. ఒక్క సబ్జెక్ట్ని తీసుకోండి, ఒక్క సబ్జెక్ట్ మీద కృషి చేయండి, పది రకాలుగా వెళ్ళకండి, ఒక స్కిల్ని నేర్చుకోండి. ఆ స్కిల్తో మీకు డబ్బులు ఇవ్వాలి, అది ఏ skill ఏట్ అవను. సో సర్టిఫికేట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నేను చెప్తాను. ఒక మనిషికి ఒక జాబ్ కొట్టాలనుకుంటే ఎన్ని మార్క్స్ రావాలనుకుంటున్నారు మీ దృష్టిలో? అన్నీ ఫస్ట్ క్లాసులు రారు. ఏ గ్రేడు జాబ్ కొట్టగలడు అదే జాబు, బి గ్రేడు అదే జాబ్ కొట్టగలడు, సి గ్రేడు కూడా అదే జాబ్ కొట్టగలడు. ఇన్ని differences thirty five forty five qualification marks వచ్చినోడు కూడా గ్రూప్ ఫోర్ గానే గ్రూప్ వన్ ఏదో కొట్టగలిగి ఐఏఎస్ అవుతున్నారు కదా. మరి మీరు దేంట్లో తక్కువ? అందుకని నేను చెప్తున్నా ఏంటంటే, మనకు తెలియదు. ఎందుకంటే చదువుకున్న టైంలో యూత్కి ఎవరికి సబ్ సర్టిఫికేట్ యొక్క వాల్యూ తెలియదు. సర్టిఫికేట్ ఉంటే నీ ఫ్యూచర్లో ఏదో ఒక టైంలో నీ బ్రెయిన్ అనేది, బ్రెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే, నీకు టెన్త్లో బ్రెయిన్ షార్ప్ ఉండకపోవచ్చు, ఇంటర్లో షార్ప్ ఉండకపోవచ్చు, డిగ్రీకి వెళ్ళాక మంచి ఫ్రెండ్స్తోనో నీ ఎన్విరాన్ ఎన్విరాన్మెంట్ పీజీలోనో ఎక్కడో ఒక్కడ నీ నీకు దొరికే మంచి ఫ్రెండ్స్తో నీ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఫ్రెండ్స్ అంటే అందుకే ఇంపార్టెన్స్. వాళ్ళు పక్కన ఒక కొత్త ధనమైన సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తారన్నమాట. అప్పుడు మీకు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. సో ఇలాంటి మన లైఫ్లో ఏదైనా జరగవచ్చు. అలాంటప్పుడు మనతో సర్టిఫికేట్ లేకపోతే మనకి ఎంత skill ఉన్నా, మనం ఎంత అందంగా ఉన్నా, మనం ఎంత బాగా నవ్వినా, ప్రపంచంలో కన్నా నీ స్మైల్కే అందం అందమైన నవ్వు వచ్చినా ఒక్క రిసెప్షనిస్ట్ పోస్ట్ కూడా, ఒక మార్కెటింగ్ ప్లేస్ కూడా నీకు ఇవ్వడు.
కాబట్టి ఫ్రెండ్స్, మనం వేరే సబ్జెక్టు ఏదైనా కానీ నేర్చుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ దాంట్లో సర్టిఫికేటు నీ జీవితానికి ఉపయోగపడుతుందా పడదా. ఒక జాబ్ జాయిన్ అవుతున్నారు, ఎందుకు జాయిన్ అవుతారో, ఎలా, ఈ జబ్బు కోసమే జాయిన్ అవ్వద్దు. నీకు అది ఫ్యూచర్కి ఉపయోగపడుతుందా లేదా, ఆ సబ్జెక్టుతో నీకు మళ్ళీ ఆ కంపెనీ మారినాక డబ్బులు వస్తాయా లేవా, ఆ సబ్జెక్ట్ని యోచించి నీకు ఉపయోగపడంది ముందు నాలుగైదు సంవత్సరాలు గ్యారంటీ ఉండేది నీకు యాభై వేలు ఇచ్చినా నీకు లైఫ్కి నీకు ఆ skill ఉపయోగపడుతుంది, నాకు ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది, ఈ skill ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది అని పాతిక వేలు ఇచ్చినా ఈక్వలే. డబ్బు ఎక్కువ వస్తుంది అని వెళ్ళిపోవద్దు, నీ లైఫ్కి అది ఉపయోగపడాలి మీరు ఏ పని చేసినా. అలాంటి జాబ్ని ఎన్నుకోండి. నీ లైఫ్లో మెయిన్ ఈ వీడియోకి టార్గెట్ ఏంటంటే ప్రతి మనిషికి చదువుని విడిచిపెట్టొద్దు, ఎంత చదవగలరో అంత చదివేయండి. వాడి క్వాలిఫై అంటే థర్టీ ఫైవ్ అంటే వందలో మూడో వంతు మార్క్స్తో పాస్ అయిన వాళ్ళు కూడా టీచర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, వేరు వేరు డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, గ్రూప్స్లో ఐఏఎస్ ఐపీఎస్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దీన్ని బట్టి మనకి ఫుల్ క్లారిటీ యూత్కి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే సబ్జెక్టుతో పాటు సర్టిఫికేట్ కూడా అవసరం. ఇంటర్లో చదవనోడు డిగ్రీలో చదువుతాడు, డిగ్రీలో చదవలేని వాడు పీజీలో చదువుతాడు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనం చదివేది విలేజ్ నుండి ఎక్కువ మంది వస్తున్నాం కాబట్టి మన పిల్లలు, మన తల్లిదండ్రులు సిటీలో ఎన్విరాన్మెంట్ను విలేజ్లో ఇవ్వలేరు, విలేజ్ ఎన్విరాన్మెంట్ సిటీలో దొరకదు. ఒక సబ్జెక్టు ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి మొబైలు, సాఫ్ట్వేర్సు, టెక్నాలజీ అది ఇది అన్ని రకాలైన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుస్తుంది. మనం ఒక twenty years twenty one years తర్వాత జాబ్కి వెళ్తాం కదా, అప్పుడు మాత్రమే మనకి ఇవన్నీ పరిచయం. అంటే వాళ్ళకన్నా మనం వెనకబడి అనేది కాదు, అప్పుడు మనకి ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ రావచ్చు, ఒక సాఫ్ట్వేర్ బాగా నేర్చుకోగలం. డల్గా ఉన్న వాళ్ళు మా డల్గా ఉన్నంత మాత్రాన కెరియర్లో సాధించలేము అనుకోవద్దు. నీకు ఒకనొక పాయింట్లో ప్రజెంట్ మనిషిలో ఏం జరుగుతుందంటే బ్రెయిన్ అనేది స్టేజ్ వైజు మనకు మన దొరికి మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ వైజు మన బ్రెయిన్ అనేది ఆలోచ ఆలోచన విధానం మారుతుంది.
పీజీకి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఫ్రెండ్స్ దొరుకుతారు, డిగ్రీకి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఫ్రెండ్స్ దొరుకుతారు. అలాంటప్పుడు ఏదో ఒక పాయింట్లో నీకు బ్రెయిన్ అనేది హిట్ అవుతుంది అనమాట. ఏదో ఒక పాయింట్లో నువ్వు సాధించాలి, మంచి గోల్ సాధించాలి అనే ఆలోచనలోకి వస్తావు. కాబట్టి కంపల్సరీ ప్రతి మనిషి కూడా ఎంత నువ్వు వీలైన చదవగలవో ఫస్టే చదివేసే, తర్వాత ఆపేసాక చదవనివ్వరు అనమాట. ఎందుకంటే ఆటోమేటిక్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి మ్యారేజ్ అని అది అని ఇది అని నీ లైఫ్ వేరే జర్నీ వేరే ట్రాక్ పట్టేస్తుంది అన్నట్టు. కాబట్టి ఏదైతే మన ఎడ్యుకేషన్ జర్నీ ఉందో దాన్ని అయితే ప్లీజ్ దయచేసి ఎవరు ఆపొద్దు. ఎంత కష్టమైనా కానీ, ఒక మంచి డ్రెస్ లేకపోయినా కానీ చదువు మీద మాత్రం కాన్సెప్ట్ మాత్రం తగ్గించొద్దు. చాలామంది ఒక ఇంటరో డిగ్రీ అవ్వకముందే టెన్త్లోనో ఆపేస్తుంటారన్నమాట ఎడ్యుకేషన్. అందరూ ఎడ్యుకేటెడే కానీ టెన్త్ ఇంటర్లతో ఆపివద్దు. ఎంత చదవగలమో, ఎంత వరకు మనం వెళ్ళగలమో అంతవరకు చదివి సర్టిఫికేట్ ఉంటే ఏదో గవర్నమెంట్ జాబ్కి మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇంటర్ అయి ఇంటర్ అయిన తర్వాత మన ఇంటికాడ చదివించకపోతే ఓపెన్ యూనివర్సిటీలో కట్టండి, అంతేగాని చదువునైతే ఎట్టి పరిస్థితులు ఆపొద్దు. మెయిన్ సబ్జెక్టుతో పాటు సర్టిఫికేట్ అవసరం. నేను చెప్పవలసిన విషయం అది. ఈ వీడియోలో మెయిన్ పాయింట్ ఏంటంటే మెయిన్ సర్టిఫికేట్ మనిషికి చాలా నీడు. ఎందుకంటే ఏదో ఒక పాయింట్లో మనకి ఆ సబ్జెక్టుతో పాటు సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. కాబట్టి సర్టిఫికేట్ అనేది ఇంపార్టెంట్ అనేది ఈ వీడియో పరంగా నేను మీకు విన్నపించుకుంటాను. యూత్ అందరూ కూడా ఏదో ఒక సర్టిఫికేట్ సాధించండి, ఫైనల్గా అది ఎక్కడో ఒక్కడ యూజ్ అవుతుంది. అంతేకాదు మీకు ఏదో ఒక టైంలో మీ బ్రెయిన్లోకి వస్తుంది అనమాట, నేను అందరితో పాటు అందరూ భలే ఉన్నారు కదా, నాకు ఒక అవకాశం నేను సాధించగలను అన్నప్పుడు నీకు సర్టిఫికేట్ ఉండదు. సో ఆ సర్టిఫికేట్ని అయితే మిస్ చేసుకోకండి. ఏదో ఒక ఏదో ఒక పీజీలోనో లేదా డిగ్రీయో ఏదో ఒక మంచి సర్టిఫికేట్ సాధించుకోండి. ఓకే, ఆ సర్టిఫికేట్ ఏదో టైంలో మీకు యూజ్ అవుతుంది. Okay, thank you for watching this video. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ దయచేసి గంట సింబల్ మాత్రం కొట్టండి. మా ప్రతి వీడియో మీ ముందుకు రావాలంటే గంట సింబల్ దేవుడి ముందు కొట్టినట్టే మా ముందు కూడా ఒక టిక్ గంటని కొట్టండి దయచేసి. Thank you.